విద్యార్థులకు క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యమని మరియు క్రమశిక్షణతో అపూర్వ విజయాలు సొంతం చేసుకోవచ్చని గౌరవనీయులు శ్రీమతి పమేలా సత్పతి ఐఏఎస్ జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ karimnagar ఆల్ఫోర్స్ విద్యాసంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి తోటి కలిసి స్థానిక వావిలాలపల్లిలోని ఆల్ఫోర్స్ టైనీ టాట్స్ ప్రాంగణంలోని ఫ్లోరెంట్ పేరుతో నిర్వహించినటువంటి ఆల్ఫోర్స్ టైనీ టాట్స్ వార్షికోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై వారు మాట్లాడారు. ప్రారంభానికి ముందు వారు ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి సరస్వతి మాత విగ్రహానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలనతోటి కార్యక్రమాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు తల్లిదండ్రులు ఆశయాలకు అనుగుణంగా కృషి చేసి అన్ని రంగాలలో పై చేయి సాధించడమే కాకుండా ఘన విజయాలు నమోదు చేసి సమాజంలో గర్వించదగ్గ విద్యార్థులుగా ఉండాలని సూచిస్తూ ప్రతి ఒక్కరూ వారికి నేర్పించినటువంటి విషయాలను తూచా తప్పకుండా సాధన చేసి పట్టు సాధించినట్లయితే ఏ పోటీ పరీక్షలో అయినా విజయాన్ని సులభంగా సాధించడమే కాకుండా అత్యుత్తమ స్థానాల్లో స్థిరపడవచ్చునని చెప్పారు. నేడు ప్రపంచంలో అనేక మార్పులు వస్తున్నాయని, ముఖ్యంగా విద్యార్థులకు బోధించే మార్గాలు చాలా విప్లవాత్మకంగా మారుతున్నాయని, వీటన్నింటినీ కూడా ఉపాధ్యాయులు దృష్టిలో పెట్టుకుని సరైన మార్గంలో అమలు పరచడమే కాకుండా సత్ఫలితాలు సాధించే దిశగా ప్రణాళికలు రూపొందించాలని సూచించారు. భారతదేశంలో విద్యార్థులకు అద్భుతమైన అవకాశాలు ఉన్నాయని, వీటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే ఉన్నత స్థానాలలో స్థిరపడతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మరియు ఆల్ఫోర్స్ విద్యా సంస్థలో డాక్టర్ వి నరేందర్ రెడ్డి సారథ్యంలో విద్యార్థులు అన్ని రంగాల్లో పైచేయి సాధించడమే కాకుండా ఇతరులకు ఆదర్శంగా నిలవటం చాలా హర్షించదగ్గ విషయమని చెప్పారు. ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ నరేందర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు పాఠశాల స్థాయిలో నిపుణులైన ఉపాధ్యాయులచే అత్యుత్తమ శిక్షణ ఇప్పిస్తూ వారి విజయానికి కావలసిన వనరులను సమకూరుస్తున్నామని మరియు ప్రణాళికలను రూపొందించి వారిలో దాగి ఉన్న ప్రతిభను వెలికితీస్తూ వివిధ స్థాయిలలో నిర్వహించబడే పోటీ పరీక్షలకు సైతం ఎంపిక చేస్తూ ముందంజలో నిలుపుతున్నామని చెప్పారు. తల్లిదండ్రులు కూడా వారి పిల్లలకు కావలసినవి సమకూర్చడమే కాకుండా పిల్లల విద్యను ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ లోటుపాట్లను సరిదిద్ది వారిని అగ్రస్థానంలో కొనసాగించే విధంగా కృషి చేయాలని చెప్పారు.
సో ఇంత చక్కటి వాతావరణంలో మనం హై స్కూల్ యాన్యువల్ డేని ఈరోజు జరుపుకోవడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. 10th class పిల్లలు మిస్ అవుతున్నాం తప్ప almost all third class to ninth class పిల్లలందరూ చాలా చక్కగా ఈరోజు అటెండ్ అవుతున్నారు. 10th మాత్రం because of their annual exams we have not invited, but already we completed their farewell party. మరి మీ అందరికీ కూడా తెలిసిందే, వావిలాలపల్లిలో మనకున్న schools Genext high school, Genext primary school, Tiny Tots primary school, Tiny Tots high school and one girls C techno school in the new building. Exclusive girls campus we have from 6th class to 10th class. So ఇవన్నీ కూడా వావిలాలపల్లిలో మనకున్నాయి. All are of state syllabus schools. మరి అందులో హై స్కూల్ ఈరోజు ఇక్కడ మనం గ్యాదర్ అవుతున్నాం. మరి ముఖ్యంగా మన స్కూల్ అంతా కూడా exclusive of IIT foundation school, this Tiny Tots high school.
Third class to 10th class. Even ఇప్పటివరకు రిపోర్ట్ చూసి ఉన్నారు, principal madam report. Many activities we have done throughout the academic year, not only the grand tests, not only the Olympiads, even sports, games, extra curricular activities మనం చాలా చేసి ఉన్నాం. అండ్ పిల్లల లోపల ఒక మంచి కాంపిటేటివ్ స్పిరిట్ని మనం తీసుకురాగలిగాం. And almost all you are seeing every year one or the other school, one of our science project is selected even up to the nationals. This year one of our Sultanabad project gone up to the state level, and one of our Vardhannapeta school Inspire under the Inspire Science Fair gone up to the nationals. That రకంగా సైన్స్ని పట్ల మక్కువ చూపిస్తున్నాం, పిల్లల్ని ఏ రకంగా ట్రైన్ చేస్తున్నాం అనేది మీరు గమనించి ఉండాలి. Many children were selected into the national level sports events. మీ అందరికీ కూడా తెలిసిందే, ఒకసారి నేషనల్ సర్టిఫికేట్ వచ్చింది అంటే almost all for 2 years the reservation will be there for even the engineering and medical entrance exams. Many of our children got that reservation and they were gone into the top engineering and medical colleges. So we are not leaving any corner. We are focusing on each and every corner, and year to year we are changing our curriculum. We are not following the same old trend. As new education policy came into the force, even the state government, central government, everywhere they are changing the curriculum. We too, according to that, changing our curriculum. Even for the next academic year 2025-26 also, we have gone with very beautiful textbooks curriculum. And the same thing we wanted to continue, but third, fourth, fifth, instead of going with hectic IIT curriculum, we wanted to go with alternate IIT grand test, and alternately we wanted to go with some English, social, Telugu, like this descriptive part examination, and even other languages also we wanted to focus alternately.
To be honest, I recognize myself more as a parent of this institution rather than as any guest for that matter. So, ఇప్పుడు వరకు చాలా మంచి విషయాలు కూడా ప్రిన్సిపల్ గారు కానీ చైర్మన్ గారు అండ్ టీచర్స్ మీతో షేర్ చేయడం జరిగింది. స్కూల్ యాన్యువల్ రిపోర్ట్ గురించి కూడా షేర్ చేయడం జరిగింది. సో ఆ సందర్భంలో ఇంకా కొన్ని అంటే as a parent plus as a working mother కొన్ని అభిప్రాయములు మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. సో ముఖ్యంగా 5 పాయింట్స్, ఎందుకంటే షార్ట్ అండ్ స్వీట్. నాకు తెలుసు మీరు మా స్పీచ్లో ఇంట్రెస్టెడ్ లేదు, మీ పిల్లలు ఎప్పుడు ఇక్కడికి వస్తారు, ఎప్పుడు పర్ఫామ్ చేస్తారని మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇంకొక 5 నిమిషాలు నేను నా అభిప్రాయం చెప్పుకుంటూ ముగిస్తాను. ఫస్ట్ అంటే as a parent top of my mind these 5 points have come.
First is allow your children to have their own dreams. Own dreams అంటే ప్రతి తల్లిదండ్రులకి ఉంటుంది, నా అమ్మాయి కానీ నా అబ్బాయి కానీ should become so and so, doctor, engineer, lawyer, artist, sports person, XYZ, whatever. కానీ ప్లీజ్ వెరిఫై that మీకు ఉన్న, మీ పిల్లల కోసం మీకు ఉన్న డ్రీమ్ వాళ్ళ డ్రీమ్, వాళ్ళ సొంత డ్రీమా కాదా అనేది ఒక్కసారి వెరిఫై చేయండి. సో ఒక్కొక్కసారి యాజ్ అ అడ్మినిస్ట్రేటర్ అప్పుడప్పుడు అనిపిస్తుంది దట్ 3 జాబ్స్, ఇంతకుముందు యాజ్ అ ఐఏఎస్ ఆఫీసర్గా చేసే ముందు నేను 3 జాబ్స్ చేసుకున్నా. సాఫ్ట్వేర్లో పని చేసుకున్నా, తర్వాత కార్పొరేట్ సెక్టర్, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్లో సైంటిస్ట్గా పని చేసుకున్నా, ఆ తర్వాత ఒక కాలేజ్లో ఫ్యాకల్టీగా పనిచేసుకున్నా. నా బ్రాంచ్ బేసికలీ ఇంజనీరింగ్, కానీ మాస్టర్స్ నేను ఒక 5 మాస్టర్స్ హ్యుమానిటీస్ సబ్జెక్ట్లో చేసుకున్నా. సో ఆ 5 మాస్టర్స్ డిగ్రీ నాకు హ్యుమానిటీస్లో ఉంది, బీటెక్ మాత్రం కంప్యూటర్ సైన్స్. సో నా ప్రొఫైల్ చూస్తే బాగా కన్ఫ్యూజన్గా ఉంటుంది. సో ఈ లైన్కి కూడా కొంచెం ఆలస్యంగా రావడం జరిగింది, in the age of I think 26 or 27, so not so young. So అప్పుడప్పుడు మా పేరెంట్స్ మీద కొంచెం నాకు కోపం వచ్చింది. ఎప్పుడు కూడా అడిగినా నేను ఏం చేయాలి అమ్మ, ఏం చేయాలి నాన్న అని అడిగితే ఎప్పుడు కూడా నాకు సలహా ఇచ్చేవాళ్ళు కాదు, నీ ఇష్టం అని చెప్పేవాళ్ళు. సో అప్పుడప్పుడు అట్లాంటి ఫీల్ అయింది. కానీ ఈరోజు నేను చూస్తే యాజ్ అ మదర్ నేను చూస్తే మా పేరెంట్స్ కరెక్ట్ చేశారు. వాళ్ళు మాకు మా డ్రీమ్ చేయడానికి అవకాశం ఇచ్చారు, ఆ ఫ్రీడమ్ ఇచ్చారు. సో నా డ్రీమ్ చిన్నప్పటి నుంచి ఒక 10 సార్లు మారింది. అది కూడా మీరు అలౌ చేయాలి. That means true evolution for the children. ఇంకొక మాట చైర్మన్ గారు అన్నారు, multiple goals, diversity of goals. అంటే ఇప్పుడు ఏమవుతుంది అంటే పిల్లలకి ఒక ఫోకస్ పెట్టండి, ఒక లక్ష్య పెట్టండి, అది సాధించే వరకు ఆగొద్దు అని మనం చెప్తున్నాము. సో ఏమవుతుంది అంటే వాళ్ళ ఎంటైర్ ఎగ్జిస్టెన్స్, వాళ్ళ ఎంటైర్ లివింగ్ ఆ ఒక్క డ్రీమ్కే సెంట్రిక్ అవుతుంది. సో ఆ డ్రీమ్ మంచి ఫుల్ఫిల్ అయితే బాగుంటుంది. ఒక్కవేళ ఏదో కారణం వల్ల ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ అవ్వకపోతే పిల్లలు మొత్తం లైఫ్తోనే గివప్ చేసేస్తున్నారు. చాలామంది పిల్లలు స్ట్రెస్కి వెళ్ళిపోతున్నారు. యంగ్ ఏజ్లో మనకి హార్ట్ అటాక్స్ అవుతుంది, స్ట్రెస్తో పిల్లలు సూసైడ్ కూడా చేస్తున్నారు, యాంగ్జైటీ, ప్యానిక్ అటాక్స్ అవుతుంది. సో తల్లిదండ్రులకి కూడా రిక్వెస్ట్, పిల్లలకి వాళ్ళ గోల్ కోసం మనము గైడ్ చేయాలి, బట్ ఫిక్స్ చేయొద్దు. డ్రీమ్స్ చెప్పాలనుకుంటే కూడా ఒక మల్టిపుల్ డ్రీమ్స్ పెట్టుకోండి వాళ్ళ ముందు. సో that ఇది లేకపోతే అది, అది లేకపోతే అది, ఏదైనా. Failing a dream does not mean that you have failed in life. అది మాత్రం మనం పిల్లల్ని నేర్పించాలి.
సెకండ్ థింగ్, మనము ప్రతిసారి పిల్లలకి అంటే ఖచ్చితంగా ఇది కాంపిటేటివ్ వరల్డ్.